మిథున గుడిలో కూర్చొని తెల్లటి నాప్కిన్పై దేవా మిథున అని పేర్లు రాస్తూ దేవుడిని, నువ్వేసిన ఈ బంధం నూరేళ్ల బంధం అని నేను పోరాడాలి అంటే నమ్మకం కావాలి, ఆ నమ్మకాన్ని నువ్వు ఇస్తావా అంటూ దేవుణ్ణి ప్రశ్నిస్తుంది. ఈలోగా చేతిలో ఉన్న నాప్కిన్ గాలిలోకి ఎగిరిపోతూ ఉంటుంది. అది అలా గాలిలో ఎగిరిపోతూ ఉండగా దేవా గుడిలోకి వస్తాడు. గుడిలోకి వచ్చిన దేవాని మిథున చూసి ఆనందంతో ఉంటుంది. ఈలోగా గాలిలో ఎగురుతున్న నాప్కిన్ దేవాపై పడుతుంది. ఇది చూసిన మిథున ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది. ఇక దేవా ఆ నాప్కిన్పై ఏమి రాసిందో అని చూసి మిథునకి ఇచ్చి అక్కడి నుంచి దేవా వెళ్ళిపోతాడు. మిథున ఇదంతా చూసి మా బంధం నూరేళ్ల బంధం అని, విడదీయరాని బంధం అని చెప్పడానికి ఇది నిదర్శనం. ఈ వారం రోజుల్లోపు దేవా నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో మా నాన్నకి ఆ విషయం తెలిసేలా చేస్తాను అంటూ ఆనందంతో నవ్వుకుంటూ వెళ్ళిపోయే దేవాని చూస్తూ ఉంటుంది. ఇక ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన